నంద్యాల జిల్లా సిరివెళ్ల మండల పరిధిలోని కోటపాడు గ్రామంలో ఎస్సీ కాలనీలో వెలిసిన శ్రీ కోదండ రామాలయంకు సంబంధించిన భజన సంఘం వారికి గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ నంద్యాల జిల్లా ధర్మ ప్రచారక్ నాగమల్లేశ్వరరెడ్డి తన సొంత నిధులతో భజన సామాగ్రిని వారికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు భజన జరగాలని, భజన వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని, ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కూడా దేవాలయానికి రావాలని, రామనామాన్ని జపించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో భజన సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కోటపాడు గ్రామంలో వెలిసినటువంటి కోదండ రామాలయం దేవస్థానానికి ఒక ధర్మ ప్రచారకంగా నా వంతు సహకారంతో భజన సంఘం వారికి భజన సామాగ్రి అందజేయడం జరుగుతుంది. రాముల వారి కరుణా కటాక్ష అన్నీ మన గ్రామంలో బాగుండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ప్రతిరోజు కూడా ఈ ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి భజన సంఘాన్ని ప్రోత్సహిస్తూ నా వంతుగా సహకరించడం జరుగుతుంది.
మా యవ్వ పడుకునేది పాపం.
ధన్యవాదాలు నాగమల్లేశ్వరి గారికి. ఎందుకంటే ఇట్లానే ఏదో ఒక సంస్థ వచ్చి గుడిని ఆదుకొని ఈ గుడిని డెవలప్ చేసి, ఈ గుడి ఎక్కడో మూలన పడి ఉండేది, 30 సంవత్సరాలుగా వెనుకబడి ఉండే గుడి ప్రతిష్ట అయ్యి ఇప్పుడు రోజు దినదిన అభివృద్ధిగా అయ్యి రోజు పైన ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాదు, స్వామివారికి నిత్య పూజ కైంకర్యాలు, నైవేద్యము రోజు జరపబడుతున్నాయి. వారం వారము ఈ యొక్క మా యొక్క గ్రామంలో ఎస్సీ కాలనీలో ఎవరు మత ప్రచారం చేయకుండా ఆపుతూ ఇక్కడ శ్రీ కోదండరామస్వామి ఆలయం దినదిన అభివృద్ధి చెందుతూ ఉందని. జై శ్రీరామ్, జై శ్రీ.
హాయ్ అండి, నేను మీ మహేష్ విట్టా. All the best to Idhi Nijam channel.
నేను మీ నాటి నరేష్. ఇది నిజం ఛానల్కి ఆల్ the best అండి. మీరు ఎన్నో సక్సెస్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నాటి నరేష్.